OG cinema, ఆ ఓజీ పేరు చెప్తేనే మనకు ఒక రకమైనటువంటి ఎక్సైట్మెంట్ కలుగుతుంది అందరికీ కూడా. కేవలం పవన్ కళ్యాణ్ అభిమానులకే కాదు, అందరి హీరోల అభిమానులకి, అలాగే అందరి ప్రేక్షకులకు కూడా, తెలుగు ప్రేక్షకులు కాదు మొత్తం భారతదేశంలో ఉన్న ప్రేక్షకులందరికీ కూడా ఓజీ సినిమా మీద స్పెషల్ ఎక్స్పెక్టేషన్, అలాగే ఒక రకమైనటువంటి ఎక్స్పీరియన్స్ కలుగుతుంది. అంటే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం మనం ఎక్సైట్మెంట్ కూడా. ఎలాగంటే ఇంతకుముందు మనకి వాళ్ళు ఇస్తున్నటువంటి ఆ గ్లిమ్స్ కానీ సింగిల్స్ కానీ చూస్తూ ఉంటే ఒకదాన్ని మించి ఒకదాన్ని మించి, ఇంతకుముందు మన అందరికి గుర్తే ఉంటుంది, హంగ్రీ చీతా అని చెప్పి ఒక గ్లిమ్స్ వచ్చింది. అది చూసి భలే ఉంది అనుకున్నాం. దానికి సంబంధించింది ఒక సింగిల్ అనుకోవచ్చు. అది guns n’ roses అనే పేరుతో నిన్నటి రోజు రిలీజ్ అయితే నిజంగా మెంటల్ ఎక్కిపోయిందని చెప్పాలి. చూసిన వాళ్ళకి, వినేవాళ్ళకి. టెక్నికల్గా ఎలా ఉంటుంది, విజువల్గా ఎలా ఉంటుంది అని పక్క పెడితే వింటుంటే తమన్ కనపడుతున్నాడు, అక్కడ ఓజీ కనపడుతున్నాడు చెప్పాలి. తమన్ నిజంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వడంలో చాలా సిద్ధహస్తుడు, చాలా సిద్ధహస్తుడు. అయితే ఆ ట్రాక్స్ అంటే ఆ ట్యూన్స్ ఇవ్వడంలో ఎప్పుడూ లేనంత విధంగా చాలా సక్సెస్ఫుల్ మ్యూజిక్ డైరెక్టరు, చాలా ఫామ్లో ఉన్న మ్యూజిక్ డైరెక్టరు, మన తెలుగులో చాలా ప్రామిసింగ్ మ్యూజిక్ డైరెక్టర్ తమను ఎప్పుడు ఇవ్వనట్టుగా కళ్యాణ్ బాబుని ఇలా చూపించాలి, ఇది ఇండస్ట్రీ రికార్డు కొట్టాలని కసితో కొట్టినట్టుగా మనకి ఇప్పటికీ ఎన్నో వచ్చాయి. ఇది నిన్నటి చూస్తే guns n’ roses అనేది చూస్తే ఆ రాసిన వాడు కూడా అద్వితీయ అని ఆవిడ లిరిక్స్ రాసినట్టున్నారు. తర్వాత హర్ష అనే అతను సింగర్ పాడినట్టుగా మనకి ఆ డీటెయిల్స్లోకి వెళ్తే అది. Next rise for the warrior, bow to the saviour, leader the conqueror. అక్కడ అంటే ఇంగ్లీష్లో ఇవాళ రేపు అందరికీ తెలుస్తుంది, గూగుల్స్ వచ్చాయి కదా. Rise for the warrior, bow to the saviour, leader the conqueror. తర్వాత అసలు కొన్ని కొన్ని పదాలు, ఆ ఊచకోత, చావు మోత, అసలు మనకి నిజంగా ఏమిటి ఆ సినిమా అనేది ఆ లిరిక్స్లోనూ వాళ్ళు ఇచ్చే మ్యూజిక్లోనూ కూడా మనకి చాలా చాలా ఏంటి అది ఇంటెన్సిటీ మనకి అర్థమవుతుంది అన్నమాట ఆ పాట. అంటే guns n’ roses నుంచి హంగ్రీ చీతాగా మారిన ట్రాన్సిషన్ అంతా కూడా ఆ సాంగ్ లిరిక్స్లో, ఆ సాంగ్ అంటే ఇక్కడ మ్యూజిక్ కూడా ఒక మూడ్ క్రియేట్ చేస్తుందని చెప్పాలి. ఒక మూడ్ అభిమానులకి ఒక పాట వింటే ఏదో చిన్నగా ఇంతకుముందు ఒక ఆహ్లాదం ఏదో కలిగేది. ఇక్కడ ఈ మ్యూజిక్ వింటుంటేనే చెవిలో ఒక సినిమా చూస్తున్నటువంటి అనుభూతి కలుగుతుంది. ప్రతిదీ అలాగే ఉంది. ఫస్ట్ ఫైర్ స్టోర్మ్ అని వచ్చింది, అప్పుడు దాంతో ఒక రకమైనటువంటి అసలు ఇది నిజంగా ఏంటి ఇలాగ ఎలా చేస్తున్నారు వీళ్ళు అనిపిస్తుంది అనమాట. అంత ప్లాన్డ్గా జరుగుతుంది. ఇది బాలేదు అనడానికి ఏమీ లేదు అక్కడ. అద్భుతం అని అనడం మాట తప్పితే ఇంకేం అనడానికి ఏం లేదు. ఆ guns n’ roses ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి అన్నట్టుగా, అంత మధ్యలో సువ్వి సువ్వి అని చెప్పి ఒక క్యూట్ ఒక మెలోడీ సాంగ్, హీరో హీరోయిన్ మధ్యలో వచ్చే సాంగ్ అనుకుంటా, ఆ సాంగ్ ఒకటి వదిలేరు మధ్యలో, అది అద్భుతమే అసలు ప్రతిదీ కూడా. తర్వాత ఒమి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ బర్త్డే నాడు సెప్టెంబర్ 2 నాడు ఒమి అంటే అందులో విలన్గా ఉన్నటువంటి ఇమ్రాన్ హష్మీకి సంబంధించి ఒక ఇది మనకి ఈ గ్లిమ్స్ అనుకోవచ్చు, టీజర్ అనుకోవచ్చు, అదొకటి రిలీజ్ అయింది. దేనికదే నిన్నటికన్నా ఇవాళ, ఇవాళ కన్నా రేపు ఏమొస్తుంది అనే ఆసక్తి. అసలు ప్రతిరోజు ప్రతిరోజు ఒక అద్భుతమైనటువంటి అప్డేట్ ఏం కాదు, ఒక అద్భుతమైనటువంటి గిఫ్టే మనకు వచ్చేస్తుంది. నిన్నటి చూసిన ఆ guns n’ roses చూస్తే అది చాలా ఎక్స్ట్రాడినరీ ఫీలింగ్ వచ్చింది. అందులో మనకి అందరి టెక్నీషియన్స్ యొక్క సమిష్టి కృషి, ఓజీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి అతని హిస్టరీలోనే, అతని కెరీర్లోనే ఒక బిగ్గెస్ట్ హిట్గా, టాప్ హిట్గా, అలాగే ఇండస్ట్రీలోనే ఒక సూపర్ డూపర్ హిట్గా సాధించి ఒక రికార్డ్ చేసేటట్టుగానే టెక్నీషియన్స్ అంతా కూడా కష్టపడుతున్నట్టుగా మనకు కనబడుతుంది అనమాట. గ్యాంగ్స్టర్ ఓజస్ గంభీర అతని గురించి కానీ అలాగే నెమ్మదిగా ఇండస్ట్రీ ఈ రోజు ఎలా అంటే అలా ఉంది. ఓజీ ఫీవర్ అనాలా, అసలు ఓజీ ఏంటి, ఆ బజ్, ఆ ఓజీ ఏ పదం పెట్టుకున్నా కూడా అంటే ఇక ఈ జర్నలిస్టులకి, క్రిటిక్స్ కూడా ఏం పదాలు పెట్టి ఈ సినిమా గురించి రాయాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఇప్పుడు ఓజీ సినిమాకి సంబంధించి ఉంది. ఇంకే ఆల్మోస్ట్ ఇంకా ఒక వారం 10 రోజుల్లో వచ్చేసిన సినిమా మనకి సెప్టెంబర్ 25 రాబోతుంది. అయితే దేనికి దానికి పండగ అన్నట్టుగా ఈ guns n’ roses సంబంధించి దీనికి వస్తే అసలు ఆ పాట అసలు ఏమిటి సినిమా దానికి ఒక పెద్ద ఆయన వేటూరి గారు ఒకసారి మాటల సందర్భంలో అన్నారు. ఏంటంటే కొన్ని లక్షల పదాల్లో చెప్పలేని భావాన్ని, చెప్పలేని అర్థాన్ని ఒక 100 పదాల పాటలో చెప్పచ్చు అంటారు. అందుకే వేటూరి గారు మహానుభావుడు. నిజమే. అలాంటి 100 పదాల దాంట్లో ఈ సినిమా ఏమిటి, పవర్ స్టార్ ఓజస్ గంభీర్గా ఆయన క్యారెక్టర్ ఏంటి, ఆయన చేసే పని ఏంటి, ఆయన చేసే యుద్ధం ఏంటి, ఇవన్నీ కూడా అందులో వచ్చేసేటట్టుగా అలా చెబుతూ ఉంటే అందులో ఆ పవర్ స్టార్ మీద ఇలాంటివన్నీ కూడా బాగా పండుతాయి. గన్స్ నిజంగా ఆ పవర్ స్టార్ ఆ గన్స్ పట్టుకోవడం కానీ, ఇంతకుముందు ఏదో ఇంత ఫుల్ లెంత్ ఈ జోనర్లో పవర్ స్టార్ pawan kalyan మీద రాలేదు. అది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా ఈ సినిమా ఇస్తుంది. Different looks, different style, different swag, ఇలా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండి ఆ ట్రైలర్ చూస్తుంటే అభిమానులు పొంగిపోతున్నారు, చూసేవాళ్ళు ఆనందపడతారు. ఎంతమంది చూస్తున్నారో తెలియకుండా మిలియన్స్లో మిలియన్స్లో ఆ వ్యూస్ వస్తున్నాయి అంటే really hats off to Pawan Kalyan. అంటే పవర్ స్టార్ ఇమేజ్ ఇప్పటికే ఉన్నది ఎంతో మనం కొలవలేము. ఎందుకంటే ఆయన అభిమానుల గుండెల్లో అభిమానం ఎంత అనేది మనం ఎలా అయితే కొలవలేమో అలాగే ఆయనకున్న ఇమేజ్ కూడా మనం కొలలేము. వరల్డ్ వైడ్ ఫ్యాన్స్ ఉన్నారు. ఈరోజు ఇండియాలో కూడా పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అవుతున్న ఈ మూవీ గురించి ఎంతోమంది ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఏదో ఆయన ఫ్యాన్స్ పిచ్చి వాళ్ళు అనుకోవచ్చు, అలా కాదు, మొత్తం అంతా కూడా ఆయన పిచ్చి పెట్టేసినట్టుగానే ఉంది ఆ సినిమా ఓజీ ఓజస్ గంభీర మనకి 25 తారీఖు రాబోతుంది. ఇప్పటికే మనకి ఈ సినిమా ఇస్తున్న కిక్కు, దాని తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్స్ గురించి ప్లాన్ చేస్తున్నారు, రకరకాల ప్లాన్స్ జరుగుతున్నాయి. అది కూడా 18 ఈ రోజుల్లో వచ్చేటట్టుగా గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారు ప్రొడ్యూసర్స్. ఇంకా మనకి ఇంకేం కావాలి, ఇంతకు మించి ఏం కావాలి? మన అడుగుదానికన్నా, మనకు కావాల్సిన దానికన్నా ఆ production unit DVV Danayya producer, ఆ డివివి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు, ఆ సాహో సుజిత్ కూడా నిజంగా సాహో అనొచ్చు. ఎందుకంటే అతని ఫస్ట్ సినిమా అనుకున్నంత ఆశాభావంగా వెళ్ళకపోయినా తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో ఆయన సినిమా రావడం ఒక ఎత్తు అయితే, దాన్ని ఈ విధంగా ఇంత హైప్ వచ్చేలాగా తను మనసు పెట్టి ప్రాణం పెట్టి తీసిన ఈ సినిమా అసలు పవన్ కళ్యాణ్ కాస్ట్యూమ్స్ కానీ, అతని స్టైలిష్ లుక్ కానీ, హెయిర్ స్టైల్ కానీ ప్రతిదీ అసలు మనకి చాలా అంటే చాలా స్పెషల్గా ఉంది. అతని స్టైల్లోని ఈ పాటల్లో కూడా సినిమాలో కూడా ఇంగ్లీష్ పదాలు, ఇంకా అంతా వరల్డ్ వైడ్ సినిమా అనేది ఆయన మొన్న ఒక సందర్భంలో చెప్పారు, ఇక్కడ ఢిల్లీలో చెప్పినట్టారు. ఈ ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారానికి వెళ్ళి అక్కడ ఇది చూసి నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాకి వెళ్ళి చెప్పినప్పుడు ఇప్పుడు తెలుగు సినిమా గ్లోబల్ సినిమా అయిపోతుందని చెప్పారు. రియల్ ఆయన ఎంత కాన్ఫిడెంట్గా చెప్పారో ఆ మాట నిజం అనిపిస్తుంది. పవర్ స్టార్ pawan kalyan సినిమా ఏదైతే ఓజిందో అది గ్లోబల్ సినిమా, వరల్డ్ వైడ్ ప్రేక్షకుల తెలుగు, ఇంగ్లీష్, హిందీ, మలయాళం ఏం లేదు, మొత్తం అందరినీ కూడా డెఫినెట్గా ఒక ఊపు ఊపుతుంది, అలరిస్తుందన్నమాట. చిన్నదే ఇప్పుడు చెప్పే కదా, జర్నలిస్టులు కూడా కొత్త కొత్త పదాలు వెతుక్కోవాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. సెన్సేషనల్ హిట్ ఇలాంటివి కూడా దాటిపోతుంది ఓజీ. దానికి అదే సాటి, దానికి అదే పోటీ. ఓజీకి ఇంకా చెప్తే అసలు ఇంకా there is no end, అంటే ఎలా లేవు దాని గురించి చెప్పుకోవడానికి, డిస్కస్ చేసుకోవడానికి కూడా ఇంకా ప్రత్యేకించి ఇంకేమీ లేదన్న స్థాయిలో ఉంది. అంతటి ఎత్తుకున్న సినిమా గురించి మనం కొంచెం ఆగుదాం. అప్పటిదాకా మరి ఇవన్నీ వస్తున్నాయి కదా గ్లిమ్స్, ట్రైలర్స్, సాంగ్స్ చూద్దాం. ఇంకెన్ని ఇస్తారో చూస్తూ ఉందాం, అలాగే ఎదురు చూస్తూ ఉందాం. చూసి చూసి ఈ ఇప్పుడున్నటువంటి ఈ వెయిటింగ్లో, ఈ నిరీక్షణలో మన ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నాం. ఇక పండగ రోజుల్లో వచ్చే ఓజీ సినిమాతో మనం పెద్ద పండగ చేసుకోబోతున్నాం. పవర్ స్టార్ pawan kalyan పండగ అది. కాబట్టి ఆ పండగ పేరే ఓజీ. Thank you.